భారత తదుపరి ప్రధాన న్యాయమూర్తి నియామకానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. ప్రస్తుత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ BR Gavai November 23న పదవీ విరమణ చేయనున్నారు. ఈ నేపథ్యంలో తదుపరి CJI పేరును సిఫార్సు చేయాలని CJI జస్టిస్ గవాయ్ను కోరుతూ కేంద్ర న్యాయశాఖ లేఖ రాసింది. గురువారం సాయంత్రం లేదా శుక్రవారం నాటికి పేరును పంపాలని కోరింది. నిబంధనల ప్రకారం ప్రస్తుత CJI తర్వాత సీనియర్గా ఉన్న సుప్రీంకోర్టు న్యాయమూర్తికి తదుపరి ప్రధాన న్యాయమూర్తిగా అవకాశం లభిస్తుంది. ఈ మేరకు తగిన సమయంలో కేంద్ర న్యాయశాఖకు ప్రస్తుత ప్రధాన న్యాయమూర్తి సిఫార్సు చేయాల్సి ఉంటుంది. సాధారణంగా CJI పదవి విరమణకు నెల ముందే ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. జస్టిస్ గవాయ్ తర్వాత జస్టిస్ సూర్యకాంత్ సుప్రీంకోర్టు సీనియర్ న్యాయమూర్తిగా ఉన్నారు. ఆయనకే సీజేఐగా అవకాశం దక్కనుంది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ సూర్యకాంత్ నియమితులైతే నవంబర్ 24న ఆయన బాధ్యతలు చేపడతారు. ఆయన దాదాపు 15 నెలల పాటు అంటే 2027 ఫిబ్రవరి 29 వరకు సీజేఐగా కొనసాగుతారు.